రామ్ సీతకు సర్ప్రైజ్ ఇవ్వటం కోసం పార్టీకి తీసుకెళ్తాడు. అదే పార్టీలో సీతకు ఇంట్లో దొరుకుతుంది కదా లైటర్, అదే మహాలక్ష్మి కొడుకు మర్చిపోయి వెళ్ళిపోయిన లైటర్, అదే లైటర్ ఆ పార్టీలో కనిపిస్తుంది. ఇక లైటర్ని చూడగానే సీతకు జరిగిందంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక పార్టీలో మైక్ తీసుకొని సీత అందరి ముందుకు వచ్చి ఒక్కసారి అందరూ కూడా ఇటు చూడండి, ఈ లైటర్ ఎవరిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి కొడుకు గౌతమ్ మొహానికి మాస్క్ వేసుకొని సీత దగ్గరకు వచ్చి నాదే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒక్కసారి మీ మొహం చూపించండి అని సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. చూపించండి అని చెప్పి సీత బలవంతంగా గౌతమ్ మొహం మీద ఉన్న మాస్క్ని తీయబోతూ ఉంటే గౌతమ్ సీత చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అయినా సీత గౌతమ్ మొహం మీద ఉన్న మాస్క్ని లాగేస్తుంది. ఇక అప్పుడు సీత గౌతమ్ మొహాన్ని చూస్తుంది. గౌతమ్ కూడా సీతను చూసేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.